శని త్రయోదశి రోజు ఏమి చేయాలి? సహజంగా శని త్రయోదశి అనగానే శని సంబంధమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా శాంతి కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటారు. గ్రంథస్థంగా ఉన్నటువంటి అంశాలని పరిగ్రహించి వాటిని అనుష్ఠిస్తే ఇంకా విశేషాలు ఉంటాయి. మరి చాలా విధానాలు మనకి మార్కెట్లో కనబడుతున్నాయి. చాలామంది చాలా రకాలుగా ఏవో ఒకటి పూజలు, వ్రతాలు, నోములు చేస్తున్నారు. అన్నిటికీ కూడా శాస్త్రాధారం ఉందా అంటే ఎవరు తోచిన మాటలు వాళ్ళు చెప్తున్నారు. నేను కూడా ఇప్పుడు బ్రహ్మాండ పురాణంలో, ఇతర పురాణంలో రాసిన అంశాలని క్రోడీకరించినటువంటి వ్రత నిర్ణయ కల్పవల్లి అనేటువంటి గ్రంథంలో విశేషాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చాలా ముఖ్యమైన వ్రతం ఇది. ఎందుకంటే ఆయుష్కారకుడు, జీవనోపాధికారకుడు శనేశ్వరుడు. ఆయన అనుగ్రహిస్తే ఎన్నో విశేషమైన ఫలితాంశాలు వస్తాయి. ఆయన కనుక అనుగ్రహించకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కొంచెం ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా వెళ్తుంటారు. అయితే మనం బతికున్నాము అంటే శనేశ్వరుడు అనుగ్రహిస్తున్నట్టే లెక్క అనుకోవాలి. ఇక శనికి బాగా ప్రీతికరమైన రోజు త్రయోదశి శనివారం. ఈ రోజున మనకి ప్రాతకాలంలో సాక్షాత్గా గ్రహరూపంగా ఉన్నటువంటి ఆ శనేశ్వరుణ్ణి అర్చించుకోవడం. ఈ అర్చన ఎట్లాగంటే జపం, దానం, తర్పణం వంటివన్నీ కూడా చేయించి అర్చించుకోవడం. తదుపరి ఈ శనేశ్వరుడికి సంబంధించి మరొక ముఖ్యమైన అంశాన్ని ప్రస్తావన చేశారు వ్రత నిర్ణయ కల్పవల్లి అనే గ్రంథంలో. మీరు గ్రంథస్థమైన విషయాన్ని, పురాణాల విశేషాన్ని నిక్షిప్తం చేసిన గ్రంథస్థమైన విషయాన్ని చెప్తున్నాను కాబట్టి ఆచరిస్తే చాలా బాగుంటుంది. ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం దగ్గర నుంచి 2 గంటల 24 నిమిషాలు. ఏమని చెప్తాడంటే ఈ శని త్రయోదశి నాడు ప్రాతకాలంలో శనేశ్వరుడు అర్చన చేసుకోండి అయ్యా, సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండండి, సూర్యాస్తమయానికి 48 నిమిషాల ముందు స్నానం చేసి అక్కడి నుంచి సూర్యాస్తమయం సంబంధంగా ఉన్నటువంటి నిత్యకర్మానుష్ఠానం పూర్తి చేసుకుని శివారాధన చేయండి ప్రదోషకాలంలో అంటాడు. ప్రతి మాసంలోనూ ప్రతి పక్షంలోనూ వచ్చేటువంటి త్రయోదశి నాడు మరి శనేశ్వరుడు యొక్క పరమేశ్వరుడు యొక్క అభిషేకం, పరమేశ్వరుడు యొక్క అర్చన చాలా విశేషం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ శని త్రయోదశి నాడు ప్రత్యేకం పగలంతా ఉపవాసం చేసి ప్రొద్దునే శనికి సంబంధించిన శాంతి మార్గం చేసుకుని సూర్యాస్తమయం దగ్గర నుంచి ప్రారంభం చేసి శివారాధన చేయడం మూలంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు శివారాధన చేయడం. ఏమీ దొరకకపోతే ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అనుకుంటూనే కూర్చోవాలి. దాని ప్రభావం చేత శనేశ్వరుడు అనుగ్రహిస్తాడు, పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళకి ఆర్థిక సమస్యలు తొలగుతాయి అనేటువంటిది మనకి పెద్దలు సూచించినటువంటి అంశం. కాబట్టి శని త్రయోదశి నాడు కేవలం ప్రాతకాలంలో బాటిల్తో తీసుకువెళ్ళి ఆయిల్ శనీశ్వరుడి మీద పోయడమే కాకుండా శనికి జపం చేయించుకోవడం, శని త్రయోదశి నాడు శనికి దానం ఇవ్వడం, శని త్రయోదశి నాడు శని జపం చేయించుకోవడం మూలంగా ప్రదోషకాలంలో శివారాధన చేయడం మూలంగా ఆర్థిక సమస్యలు అలాగే ఈ యొక్క సంతాన సమస్యలు తీరుతాయనే విషయాన్ని గమనించుకు ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.